సో హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా నేను మా ఇంట్లో తల్వార్ ఎందుకు పెట్టుకున్నా, సో పీర్ల సవారు వచ్చి దేవుడు వచ్చి వాళ్ళందరి ఇంట్లో కూడా తల్వార్ అనేది ఉండాలా అనే విషయం గురించి, మరియు ఆ తల్వార్ మీద ఏం యంత్రం ఉన్నదన్న విషయం గురించి నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. సో ప్రీవియస్గా నా వీడియోస్లో మీరు చూసే ఉంటారు, మా ఇంట్లో తల్వార్ ఉండడము, నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టినప్పుడు ఇది మా ఇల్లు అని నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు తల్వార్ అని మీకు చూపించే ఉంటా. సో అక్కడ నేను ఊదుబస్సులు ముట్టేయడం, దీపం పెట్టడం అంతా జరుగుతూ ఉంటుంది. సో మా ఇంట్లో <clears throat> ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే, ఎందుకు నేను ఇట్లా తల్వార్ చేపించిన అనేది నేను ఈరోజు మీతో డిస్కస్ చేసుకుంటా. సో ఇక్కడ విషయం ఏంటి అని అంటే, మనకి కొత్తగా సవారు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, యంత్రం చేపిద్దాము అంటే సారీ సవారిని చేపించి మనం ఇంట్లో పెట్టుకొని దానికి దీపం పెడదాం, ఉద్బస్సులు పెట్టిద్దాము, చిన్న సవారి చేపించుకుందాం, చిన్న పంజా చేపించుకుందాం అన్న థాట్ ఉంటుంది. సో అలా చేయడం అనేది తప్పు. ఆ పంజలు అనేవి మనం ఇంట్లో ప్రతిష్టాపన చేయకూడదు, మన ఇంట్లో అయితే మనం పెట్టుకోకూడదు. మన ఇంట్లో ఫ్రైడే ఫ్రైడే నిలబెట్టి మనం దానికి ఆ పూజ విధానం లాంటివి చేయకూడదు. సో దీనికి ఆల్టర్నేటివ్ ఏంది అని అంటే, అంటే దర్గాలో ఉంటా ఉంటాయి కదా బ్రదర్, కొంతమంది ఇంట్లో పెట్టుకుంటారు కదా అంటే పెట్టుకుంటారు, బట్ కాకపోతే వాళ్ళకి అసలు మంచి కాదు. సో అలాగే కొన్ని దర్గాలలో మనకి డైరెక్ట్ సవార్లు పంజాలు ఎప్పటికీ నిలబెట్టే ఉంటాయి కదా అంటే, సో దర్గా విషయానికి వస్తే మీకు దర్గా ఉందంటే దర్గాలో మనం ఇయర్ మొత్తం ప్రతిష్టాపన చేసేది ఇయర్ మొత్తం తనని నిలబెట్టి ఉంచవచ్చు, దర్గా విషయం వేరు. మన ఇంట్లో విషయానికి వచ్చినప్పుడు ఇంట్లో ఎప్పుడు కూడా మనం సవారి పంజాన్ అనేది పెట్టకూడదు, తీసుకొచ్చి మనం ఉంచుకోకూడదు. Then కొంతమంది ఫొటోస్ పెడతారు, ఫొటోస్ ఇట్లా ఫ్రేమ్స్ కట్టించి పెట్టి మనం ఊదుబస్సులు ముట్టేయడం, ఫ్రైడే ఫ్రైడే ఒక పూజా విధానం లాగా చేయడం జరుగుతుంది. కానీ ఫొటోస్ తీయడం కూడా చాలా రాంగ్. వాళ్ళ ఫొటోస్ ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండకూడదు. సో మనం మరి ఎక్కడ పెట్టాలి బ్రదర్, ఏడ మనం దీపం ఎడ పెట్టాలి, ఎక్కడ వాళ్ళ నిశాన ఒక్కటని ఉండాలి కదా, వాళ్ళకి సంబంధించిన వస్తువు అని అంటారు. సో దీనికోసమే నేను ఏం చేస్తున్నానంటే, నాకు కూడా ఇదే థాట్ ఉండే ఫస్ట్, చేపించి పెడదాము ఇట్లా చేద్దాము అని. బట్ తర్వాత నేను తెలుసుకున్న తర్వాత మా గురువులు చెప్పిన విషయం ఏంటంటే అలా చేయడం తప్పు, దానివల్ల మనం ఇబ్బంది పడతామని తెలవడం జరిగింది. సో దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి మరి, అది ఎక్కడ నేను ఫ్రైడే ఫ్రైడే ఇట్లా వాళ్ళని నిలబెట్టి కొలుద్దాం అనుకున్నా, ఇట్లా చేద్దాం అనుకున్నా కదా అన్న థాట్లో, సో వాళ్ళు చెప్పిన సజెషన్ ఏంటంటే, కర్బలా మైదానంలో చనిపోయినటువంటి వీరమరణం పొందినటువంటి ప్రతి ఒక్క వాళ్ళనే మనం ఇప్పుడు సవార్లాగా కొలవడం జరుగుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఒక తల్వార్ అనేది వాళ్ళకి ఎప్పటికీ వాళ్ళ చేతిలో ఉంటుంది, అది వాళ్ళకి మ్యాండేటరీ. సో ఆ తల్వార్ మనం ఒకటి చేపించడం అంటే చేపించడం అంటే కొనుక్కోవడం, what ever it is. తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఆయతులు అంటే సవారి మీద రాపించినటువంటి ఆయతులు మరియు ఆ యొక్క మన ఏ సవారు వస్తుందో అతని పేరు మీద ఉన్నటువంటి ఆయతు అతని పేర్లు రాపించిన తర్వాత దానికి మనం దమ్ చేసి అంటే దమ్ చేసి అంటే తన శక్తి ప్రతిష్టాపన చేసిన తర్వాత మనం దాన్ని దర్గాలో పెట్టి చేయడం అనేది జరుగుతుంది. చేసిన తర్వాత నేను తీసుకొని వచ్చి నా ఇంట్లో ప్రతిష్టాపన చేయడం జరిగింది. సో దానికి నేను ప్రతి ఫ్రైడే ఇట్లా ముట్టేయడం ఇట్లా చేస్తూ ఉంటా. సో మళ్ళీ పండగ టైంలో వచ్చినప్పుడు తీసుకుపోయి నేను మళ్ళీ ఇక అషూర్ ఖాన్లో మనకి ఆ టెన్ డేస్ కూడా అషూర్ ఖాన్లో ఉంచడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా నేనైతే నా ఇంట్లో ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి మిస్టేక్ మీరేమైనా ఫొటోస్ పెట్టడం కానీ కొత్త పందాలు చేపిద్దామన్న థాట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మానుకోండి. సో ఒకవేళ నేను అంటే నాకు ఖర్చు ఎంత వచ్చింది అని అంటే ఆ తల్వార్ తీసుకున్నది నేను త్రీ థౌజండ్ పెట్టి తీసుకోవడం అనేది జరిగింది. సో మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఒకవేళ అంటే మీ సవారీ పేరు మీద యంత్రం ఇట్లా కొట్టించి చేసుకొని కావాలి బ్రదర్ అంటే అయితే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఎవరికైతే నీడ్ ఉంటుందో, సో మాకు ఏం అవసరం లేదు, మాకు ఏది ఉండదు అనే విషయం ఉంటే అవసరం లేదు. బట్ ఎవరైతే పంజా చేపిద్దాము, ఫొటోస్ పెడదాము, వాళ్ళ నిశాన్లకు ఇట్లా మనం చేద్దామన్న వాళ్ళు మాత్రం ఫొటోస్ ఫొటోస్ పెట్టి పంజాలు చేయించుకునేది ఇబ్బందుల పాలైతే కాకండి. సో ఇది అన్నట్టు విషయము. సో మనకి ఇంకా విషయం ఏంది అని అంటే దీనివల్ల లాభం ఏంది అని అంటే మనకి తను ఇంట్లో కూర్చున్నట్టు మనకి తన శక్తి అనేది ఇప్పుడు మనకు పంచకైతే ఎంత శక్తి ఉంటుందో దాంట్లో సగం శక్తి అయినా మనకి తలవారికి ఉండటమే జరుగుతుంది. సో ఆయన ఇంట్లో ఉన్నట్టు మనకు ఉంటుంది, మనకు ఎటువంటి ఎదురు ఎదురు ఉండేటువంటి విషయం ఉండదు. సో ఆయనే ప్రతిష్టాపన, ఆయన ఉన్నాడంటే మనకి ఇంకేం కావాలి, ఏం అవసరం లేదు కదా. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. దీనివల్ల మనకు ఎటువంటి చెడు ఇట్లా మనకు ఏది ఉండకుండా ఉంటుంది అన్నట్టు. సో ఆ సవారీ పంజాకు ఆల్టర్నేటివ్గా మనం తల్వార్ అనేది చేపించి మనం ఇంట్లో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇది అన్నట్టు విషయము. ఇక్కడ ఏంటిది అని అంటే సో ఈ తల్వార్ మీద రాసేటువంటి యంత్రం ఏంటిది అని అంటే మనకి ఆ సవారి మీద రాసేటువంటి యంత్రం ఉంటుంది కదా, సో దాన్నే నేనైతే రాపియడం జరిగింది. రాపించిన తర్వాత మళ్ళీ దాన్ని దమ్ చేయడం అనేది జరుగుతుంది. దమ్ అని అంటే దానికి ప్రాణప్రతిష్ఠ లాగా మనకి సవారికి అయితే ఎట్లయితే ఒక ప్రతిష్ఠ చేస్తారో సో ఆ ప్రతిష్ఠ అదే విధంగా అదే ప్రాసెస్లో మనకి ఆ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది అన్నట్టు. సో అట్లా జరిగినప్పుడు మాత్రమే ఆ తల్వార్కి మాత్రం శక్తి అనేది రావడం జరుగుతుంది. ఆ తల్వార్ తీసుకొని మనం తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో ప్రతిష్టాపన చేసేటప్పుడు కూడా కొద్ది నియమం ఉంటుంది. సో దాన్ని పాటించుకుంటూ చేయాలి. అది మనం ఇక ఏతుల కోసం ఏదో తీసి ఇట్లా తిప్పడం అది ఇదంతా ఏముండదు. అదొక దైవ పంజాలాగా తన యొక్క ఒక సవారీలాగా ఒక పీరిలాగా దాన్ని మనము ట్రీట్ చేసి దానికి ఎంత విలువ ఇస్తే మనకు అది పర్ఫెక్ట్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో నా దృష్టిలో ఇది these are best point. So మీకు ఎవరికైనా కొత్తగా సవారీ చేపించి ఇంట్లో పెట్టుకుందాం అన్న వాళ్ళు మాత్రం ఆ థాట్ మర్చిపోండి. అండ్ వాళ్ళ ఫొటోస్ పెట్టుకొని పూజ చేద్దామన్న వాళ్ళు కూడా కొద్దిగా మీరు కొద్దిగా సో కావాలంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు నాకు వాట్సాప్ నెంబర్కి హాయ్ అన్న తల్వార్ అంటే మాత్రం ఒకవేళ నేనైతే రాపిచ్చి నాకు విల్లింగ్ ఉంటే రాపిచ్చి అయితే పంపించడం జరుగుతుంది. సో మీకు మీ సవారీ గురించి మొత్తం ఆ డీటెయిల్స్ చెప్తే పేరు ఇదంతా అలానే దమ్ చేసి సో నేను ఎట్లా ప్రతిష్టాపన చేసుకున్నానో అట్లా చేయడం జరుగుతుంది. సో ఇది బిజినెస్ అయితే కాదు, బట్ మీరు సవారీ చేపించుకొని ఇబ్బంది పడతారన్న ఒక థాట్తో చేయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా నేనేదైతే యూజ్ చేస్తానో అది కూడా మీ దగ్గర ఉండాలని కోరుకుంటా. యాజ్ అందరూ కూడా చాలామంది నన్ను గురువులాగా భావిస్తారు కావచ్చు. సో మంచి సజెషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు సేమ్ నాకైన అమౌంట్లో విత్ డెలివరీ మీకు మీ మీదే అంటే మీరు తీసుకుంటే డెలివరీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు అవుతుంది కావచ్చు, three to five hundred. So అది మీరు తీసుకొని వేసుకుంటే అదే త్రీ థౌసండ్కి అయితే నేను చేయించేది పంపించడానికి సిద్ధంగా ఉంటాను. So thank you so much. నాకేంది అని అంటే నాకు అమౌంట్ విషయం కాదు, నాకు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొద్దిగా మూవ్ మూవ్ అండ్ కొత్త వీడియోస్ చేయడానికి నాకు మంచిగా అనిపిస్తుంది. సో నేను కోరుకునే సబ్స్క్రైబ్ అండ్ లైక్ తప్ప నాకు అమౌంట్ విషయం అనేది కాదు. So thank you.